begumpet గ్రామంలోని శివాలయం వీధిలో క్షుద్ర పూజలు కలకలం సృష్టించాయి. begumpet గ్రామంలో ఉన్నటువంటి శివాలయం వీధిలో బోగోజు సుగుణాకర్ ఇంటి ముందు తెల్లవారి లేచి చూసేసరికి క్షుద్ర పూజలు, ఇక్కడ ఉన్నటువంటి నిమ్మకాయలు, రంగు పూసినటువంటి బియ్యం, ఇక్కడ వేసినటువంటి రంగు, ఇదంతా కూడా భయభ్రాంతులకు గురి చేసినటువంటి వాతావరణం. మనిషి అంతరిక్షంలోకి వెళ్తున్నటువంటి ఈ రోజుల్లో, శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం అభివృద్ధి చెందినటువంటి ఈ రోజుల్లో ఇలాంటి మూఢ విశ్వాసాలు, మూఢనమ్మకాలు ప్రజల్ని భయభ్రాంతులకి గురి చేసినటువంటి ఈ వాతావరణం, ఈ పరిస్థితి చూస్తే ఇంకా కూడా మనం ఎక్కడున్నాం అనేటువంటి పరిస్థితుల్లో మనం ఉన్నాం. ఒకసారి బాధితులు ఎవరైతే ఎవరి ఇంటి ముందైతే ఈ పరిస్థితి జరిగిందో వారితో ఒకసారి మాట్లాడదాం. ఏం జరిగింది?
ఇట్లా మార్నింగ్ మా మిస్సెస్ ఊడ్చే వరకు చూ ఊడ్దామని లేచే వరకు ఇది జరిగి ఇది ఇట్లా పెట్టే వరకు నన్ను లేపింది. చూసే వరకు ఇవి ఏంటి ఎర్ర నిమ్ నిమ్మకాయలు అండ్ కుంకుమ ప- పసుపు అవన్నీ కలిపి ప్యాకెట్లో పెట్టి ఇక్కడ నీళ్లు చల్లి పెట్టిపోయారు. ఊది ఊది పుల్ల కూడా పుట్టించిర్రు ఆల్రెడీ.
దగ్గర
అవన్నీ ఇట్లా ఉండే వరకు నేను గ్రామ ప్రజలకు కొంచెం తెలిసిన వాళ్ళకు పిలిచి చెప్తున్నాను జరిగింది.
గ్రామంలో ఇది కొత్త ఏం కాదు, అప్పుడప్పుడు ఇట్లాంటి ఉదంతాలు కూడా జరుగుతూ ఉన్నాయి. ఇట్లాంటి పరిస్థితుల వల్ల ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసి ఒక భయానక పరిస్థితిని సృష్టించేటువంటి పరిస్థితులు begumpet గ్రామంలో తరచూ జరుగుతూ ఉన్నాయి. ఒకసారి మనం కింద చూసినట్లయితే ఈ రంగు పూసినటువంటి ఒక పౌడర్ని వేసి దాని మీద ఒక సంచిలో బియ్యం, ఆ బియ్యాన్ని పోసి మధ్యలో నిమ్మకాయలను వేసి ఒక భయానక పరిస్థితులను సృష్టించినటువంటి పరిస్థితి. పోలీసు విచారణలో అన్ని విషయాలు కూడా బయటపడేటువంటి పరిస్థితి. ఇక్కడ సీసీ కెమెరాలు కూడా ఉన్నాయి. సీసీ కెమెరాలను తనిఖీ చేస్తే అసలు విషయం బయటపడేటువంటి పరిస్థితి ఉన్నది.